Hello! Welcome to my channel Divya Diaries. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ vinayaka chavithi ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో నాతో చెప్పండి. అండ్ మేమైతే మా కొత్త ఇంట్లోకైతే వచ్చేసాము. ఆహ్, ఇది మాకు సెకండ్ ఫెస్టివల్. ఫస్ట్ వరలక్ష్మి వ్రతం చేసుకున్నాం. అండ్ సెకండ్ ఇది vinayaka chavithi. చాలా బాగా చేసుకోవాలని చెప్పి అనుకున్నాం. మా హస్బెండ్ నేను అనుకున్న దానికంటే చాలా బాగా చేసుకున్నాం. ఆహ్, ఎందుకంటే కొత్త ఇంట్లోకి వచ్చిన తర్వాత వినాయకుడి పూజ చేసుకుంటే చాలా మంచిది కదా! అండ్ that రాగానే రెండు పండుగలు ఒకసారి వచ్చినాయి. మంచి పాజిటివ్ వైబ్స్‌తో ఇంట్లోకి వచ్చినట్టు అనిపించింది. అండ్ ముందు రోజే దానికి కావాల్సిన ప్రిపరేషన్స్ అన్నీ చేసేసుకున్నాను. చాలా ఈజీగా ఉండాలి మార్నింగ్ అని. అండ్ ఈసారి బ ఈసారి ఆహ్, ఫెస్టివల్‌కి అన్నీ దగ్గరుండి నేనే షాపింగ్ చేసుకున్నాను. అరటి చెట్ల నుంచి మొత్తం పత్రి, వినాయకుడి విగ్రహం అన్నీ నేనే తెచ్చుకున్నాను. ఎందుకంటే మా హస్బెండ్‌కి ఆఫీస్‌లో వర్క్ ఎక్కువ ఉంది. అండ్ that rains పడుతున్నాయి. ఎప్పుడు వర్షమో తెలియట్లేదు ఇక్కడ హైదరాబాద్‌లో. సో, ముందు రోజు ఆయన రాకుండా ముందే నేనే వెళ్ళి అన్నీ తెచ్చేసుకున్నాననమాట. నాకైతే చాలా బా అనిపించింది నేను అలా తెచ్చుకొని చేసుకోవటం. అండ్ ఫస్ట్ ఫెస్టివల్ కదా! ఆహ్, నాకైతే మంచి జోష్‌లో ఉన్నాననమాట. ఆహ్, కొత్త ఇల్లు, ఫెస్టివల్స్ ఈ ఆహ్, అదంతా బాగా అనిపించింది. ఆహ్, ఇంక నెక్స్ట్ డే మార్నింగే లేచి అండ్ ప్రసాదాలు కూడా చేసేసుకుని ఆహ్, నేను కూడా ఇంత ఎక్కువగా ఏమీ చేయలేదు. అలా అని తక్కువ చేయలేదు. ఒక త్రీ వెరైటీస్ అయితే చేసుకున్నాను. ఆహ్, పులిహోర, బెల్లం తాలికలు అండ్ వినాయకుడికి ఇష్టమైన కుడుములనమాట. అండ్ నెక్స్ట్ పిల్లలతోటి కూడా మనం చేయించాలి కదా! నయన్ తోటి. అండ్ చిన్న విగ్రహం అయితే చేయించాను మట్టి వినాయకుడిని. అండ్ వాడు యూట్యూబ్‌లో చూస్తూ చేశాడనమాట. నేనైతే ఎక్స్‌పెక్ట్ చేయలేదు. చాలా బాగా చేశాడు. అండ్ వాడికి వచ్చిన దానిలో కొంచెం బాగా చేశాడనిపించింది. ఆహ్, నెక్స్ట్ ఇంకా దేవుడికి కావాల్సిన ముందే ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నాను కదా! అండ్ ఆ టైంకి చేయాల్సినవి కొన్ని ఉంటాయి కదా! ఇలా కలసం పెట్టడం అండ్ యజ్ఞోపవేతం చేసుకోవటం అలాంటివన్నీ ఇంకా మార్నింగ్ చేసుకుందాం కదా అని చెప్పి పెట్టుకున్నాను. అండ్ మా హస్బెండ్ నాకు చాలా హెల్ప్ చేశారు. ఆహ్, పాలవెల్లి కట్టేశారు. ఇంకా, ఇంకా ఆయన రిలేటెడ్ ఆయన చేసేవన్నీ ఆయన చేశారు. ఆహ్, నెక్స్ట్ ఇంకా ఇలా అయితే రెడీ అయ్యి వచ్చేసాను. అండ్ ఆయన నెక్ పీస్ వచ్చేసి అండ్ అమ్మ ఆభరణం అందం అనే ఒక ఇన్‌స్టాగ్రామ్ పేజ్‌లో తీసుకున్నాను. చాలా క్యూట్‌గా ఉంది. చాలామంది చాలా బాగుంది, బాగుంది అని చెప్పారు మా అపార్ట్మెంట్‌లో వాళ్ళు. ఫుల్ హ్యాపీ అయిపోయాను. అండ్ శారీ కూడా చాలా బాగుందన్నారు. అండ్ ఈ శారీ నేను ఆఫ్లైన్‌లో తీసుకున్నాను. ఇంకా హైదరాబాద్‌లోనే ఒక షాప్‌లో తీసుకున్నాను. అండ్ అలా అయితే మా డే స్టార్ట్ అయ్యింది వినాయక చవితితో. మార్నింగ్ నుంచి ఫుల్ బిజీ బిజీగా ఉండి ఆహ్, ఎక్కడ చూసినా మంచి వైబ్స్, ఫుల్ కలర్‌ఫుల్‌గా ఉండి అండ్ అపార్ట్మెంట్‌లో కూడా vinayaka chavithi చేసుకుంటున్నాం కదా! సో, ఆ హడావిడి, ఆ డిస్కషన్స్ అబ్బో! వన్ వీక్ ముందు నుంచి మంచి హడావిడి ఉంది ఇక్కడైతే. అసలు హైదరాబాద్ అంటేనే అంతే కదా! ఇంకా vinayaka chavithi వచ్చిందంటే హైదరాబాద్ మోత మోగిపోతుంది. ప్రతి గల్లీలో పెద్దవాళ్ళ నుంచి చిన్నవాళ్ళ వరకు ఫుల్ ఫన్, ఫుల్ ఎంజాయ్‌మెంట్‌లో ఉంటారు. ఈ నైన్ డేస్ పెట్టుకుంటారు కొంతమంది, ఫైవ్ డేస్, త్రీ డేస్ అలా పెట్టుకుంటారు కదా! ఇంకా అస్సలు వాళ్ళ ఇష్టం అనమాట. ఇంకా పిల్లల్ని అయితే ఆపడం చాలా కష్టమండి. vinayaka chavithi వచ్చిందంటే వాళ్ళకి ఎక్కడ లేని ఎనర్జీ వచ్చేస్తది. వినాయకుడిని చూస్తే మరి ఏంటో నాకు తెలియదు. ఆయన బ్లెస్సింగ్స్ ఎప్పుడు పిల్లల మీద ఎక్కువ ఉంటాయి కదా! వాళ్ళకి ఎంతో ఇష్టంగా ఉంటుంది ఈ ఫెస్టివల్ అంటే. అండ్ నయన్‌కి ఆహ్, ఇలా బుక్స్కి పెట్టుకుంటారంటే చాలా మొత్తం బుక్స్ అన్నీ తెచ్చేసి ఓమని రాసుకుంటున్నాడు. చాలా భలే ఎగ్జైట్ అవుతున్నాడు వాడు కూడా ఫెస్టివల్స్ అంటే. నార్మల్గా మనం ఇంట్లో కూడా ఇలా ఎక్కువ చేస్తూ ఉంటే ఫెస్టివల్లోని పూజలు అవి చేపిస్తూ ఉంటే వాళ్ళకి కూడా అదే అలవాటు అవుతుందండి. అండ్ that పూజలు అనేవి ఓన్లీ అమ్మాయిలకి అని కాకుండా అబ్బాయిలతో కూడా చేపిస్తూ ఉండాలి అండ్ వాళ్ళకి కూడా తెలియాలి. ఎస్పెషల్లీ అబ్బాయిలకి ఇలాంటివి చెప్తేనే వాళ్ళు చాలా సెన్సిబుల్గా ఉంటారు. ఇవన్నీ తెలుసుకుంటేనే వాళ్ళకి ఎలాంటి ఈగోయిస్టిక్లా అలాంటివి కాకుండా అందరం హ్యూమన్ బీయింగ్స్ అన్న ఇదిలో ఉంటారనిపిస్తుంది నాకు. సో అందరూ చేసుకునే పండగ ఒకటి ఉందంటే వినాయక చవితి. మగవాళ్ళు ఆడవాళ్ళు అందరూ చేసుకునే పండగ ఇది. అందరూ హ్యాపీగా ఉండే రోజు అనమాట. సో మాకు ఆ రోజు అలా టైం స్పెండ్ అయిందో కూడా తెలియలేదు, అంతలా ఆ టైం స్పెండ్ చేసాము. ఎలా అయింది అనిపించింది.
పుష్పాన్ని మహాగణపతిని ధ్యానం చేయను.
మార్నింగ్ నుంచి నైట్ వన్ వరకు ఫుల్ ఎంజాయ్మెంట్లో ఉన్నాము.
ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనః శృణ్వన్నోతిభిః సేదసాదనం.
కింద పెట్టు. పసుపు బనానా.
శ్రీమన్మహాగణాధిపతయే నమః. ఓం గ్లౌం గం గణపతయే నమః. సాంగం సాయుధం సవాహనం సశక్తి పత్ని పుత్ర పరివారసమేత సర్వం లభతే సర్వం లభతే. అష్టౌ బ్రాహ్మణాన్ సమ్యక్ గ్రాహయిత్వా సూర్యవర్చస్వీ భవతి జాయతే. సర్వం జగదిదం త్వత్తస్తిష్టతి సర్వం జగదిదం త్వయి సర్వం జగదిదం త్వయి ప్రత్యేతి త్వం భూమి తాంబూలం ప్రతిగృహ్యతాం.
త్రీ.
ఓం గం గం గణపతయే నమః ఇది తాంబూలం సమర్పయామి. తాంబూలజనానంతరం ఆనందకర్పూర నీరాజనం సందర్శయామి. ఓం వేదాహమేత ఓం గంధద్వారాంతరాధర్షాన్ నిత్యపుష్టాం.
శమంతకమణికి ఆశపడి తన తమ్ముడిని చంపాడని సత్రాజిత్తు భావించాడు. ఈ విషయం లోక అట్టి వ్రతము ఏదైనా ఉంటే తెలియజేయమని కోరాడు. పరమశివుడు, ఓ కుమారస్వామి, సర్వ సౌఖ్యాలను ఈ వ్రతం భాద్రపద మాసంలో శుక్లపక్ష చవితి రోజున వేకువజామునే స్నానమాచరించి శుచిగా నిత్య కృత్యములను నెరవేర్చి తన శక్తి కొలది.
సో ఇంక ఇప్పుడైతే చక్కగా యూట్యూబ్లో వీడియోస్ ఉంటున్నాయి కదా, పంతులు గారు పూజ చేపిస్తున్నవి, వ్రతం చేపిస్తున్న వీడియోస్ ఆ బ్యాక్గ్రౌండ్లో అది పెట్టేసుకుంటే ఇంకా హ్యాపీగా మనం మళ్ళీ లేవకుండా అన్నీ దగ్గర పెట్టేసుకుని అలా కూర్చుని ప్రశాంతంగా పూజ చేసుకుంటే ఎంత బాగుంటుందో కదా. అండ్ దేవుడితో ఎప్పుడైతే మనం కనెక్ట్ అవుతామో చాలా మనసు కూడా చాలా పాజిటివ్గా ఉంటుందండి. ఇలా నెగిటివ్ వాటికి మనం కనెక్ట్ అవ్వము. ఎవరైనా చెప్పినా కూడా మనం దానికి దాన్ని మనసు కూడా తీసుకోము. సో ఎప్పుడైనా దేవుడికి దగ్గరగానే ఉండాలి, అప్పుడే మనం చాలా ప్యూర్గా ఉంటాము. సో నేను అందుకే ఎక్కువ పూజలు చేస్తాను, ఎక్కువ దేవుడు కనెక్ట్ అవుదామని ఆ వేలో ఆలోచిస్తూ ఉంటానన్నమాట. సో అందుకే నాకు చాలా ఫెస్టివల్స్ అంటే చాలా.
సో, ఇంకా మాకు అరౌండ్ పూజ అంతా అయ్యేసరికి లెవెన్ థర్టీ అలా అయిపోయింది. అండ్ ఇంకా కింద కూడా పూజ స్టార్ట్ చేస్తారు కదా! ఇంకా మార్నింగ్ పీటల మీద కూర్చునే వాళ్ళు ఉంటారు కదా! అండ్ వాళ్ళతో పంతులు గారు అయితే చేయించేస్తారు. సో, ఆయన ట్వెల్వ్ థర్టీకి వస్తామంటే ఇంకా సరే కిందకి వెళ్ళేసరికి ఇంకా అప్పటికే రాలేదు. ఇంకా అందరం కూర్చుని కబుర్లు అవి చెప్పుకుంటూ కూర్చున్నాం మేము. సో, అపార్ట్మెంట్లో అందరూ ఒక ట్వంటీ ఫైవ్ ఫ్యామిలీస్ అయితే ఉన్నారు. సో, అందరూ ఒక చోట గ్యాదర్ అయ్యి అలా ఒక family లాగా ఇలాగా వినాయకుడి పూజ చేసుకోవడం అనేది చాలా బాగా అనిపించింది. సో, ఇప్పటివరకు లేనని చెప్పాను కదా, ఇప్పటివరకు ఇలాంటి ఎక్స్పీరియన్స్ చేయలేదు. సో, నాకు ఇది బాగా నచ్చింది.
హ్యాపీ vinayaka chavithi.
అండ్ నెక్స్ట్ టైం ఇలాగే ఉండాలని అనుకుంటామన్నమాట. నెక్స్ట్ ఇయర్ కూడా ఇంకా చాలా బాగా చేసుకోవాలని అనుకున్నాము.
మన ఇంట్లో ఉన్నాయి ఇంకా ఎక్స్ట్రా ఏంటివి? ఆ ఉన్నాయి. మనీ
నేను ఓన్లీ ఇంట్లో మందమే చేసేసి టెన్ కి చెప్తా అన్నాడు, లెవెన్ కి చెప్తా అన్నాడు, ఏది క్లారిటీ.
మంత్రాన్ని పూజయామి. ఇప్పుడు పువ్వులు కూడా పూజ చేస్తున్నాం. ఓం గజాననాయ నమః. ఓం ఓం గజాననాయ నమః. ఓం గణాధ్యక్ష.
ఇక అక్కడ కోళ్ళ మీద అర్జునుడు కోళ్ళ అర్జునుడు కొడుకు పేరు ఏంటి? అభిమన్యుడు, రైట్. అభిమన్యుడికి కోళ్ళు ఉంటే వాళ్ళు మీ మీద ఎవరు ఉండకూడదు చెప్పి వాళ్ళు వదిలేస్తారు. అప్పుడు ఫ్రస్ట్రేషన్ వచ్చేది శ్రీకృష్ణుడు.
ఏం చేయకూడదంటే సంతానాన్ని చంపేశాడని.
కానీ అభిమన్యుడి మీద అప్పుడు అప్పుడు అప్పుడని చెప్తాడా?
అభిమన్యు మధ్య చచ్చిపోతాడు, యుద్ధంలోనే చచ్చిపోతాడు మధ్యలో.
ఆ, మరి ఆయన అభిమన్యుడు కొడుకు.
అభిమన్యుడు కొడుకు.
కింద కొంచెం టైం అయితే స్పెండ్ చేసిన తర్వాత ఇంకా మా చెల్లి వాళ్ళు వచ్చారు. ఇంకా తర్వాత పైకి వెళ్ళిపోయిన తర్వాత కల్కి మూవీ పెట్టుకుని చూసాము. ఇంకా కల్కి మూవీ చూస్తే అందరూ ఆటోమేటిక్గా మహాభారతం దగ్గరికి వెళ్ళిపోతారు. సో వాటి డిస్కషన్స్ అన్నీ చేసుకున్నాము. ఇంకా ప్రసాదాలు అవి చేశాను. ఎందుకంటే ఈవినింగ్ నేను మా హస్బెండ్ కూర్చుంటున్నాం అనమాట పీటల మీద పూజ చేయడానికి. సో మా చెల్లి చాలా హెల్ప్ చేసింది. పులిహోర, రవ్వ కేసరి అండ్ శనగలు అవి ప్రసాదం చేసాము దేవుడి కోసమని. సో చాలా హర్రీగా రెడీ అయ్యి వచ్చాను. సిక్స్ కల్లా వచ్చేయాలన్నారు పంతులు గారు.
అందుకని చెప్పి చాలా ఫాస్ట్ ఫాస్ట్‌గా అన్నీ చేసుకొని వస్తే ఆయన లేదు ఎయిట్ థర్టీకి వస్తాను. నాకు వేరే చోట చేస్తున్నాను. ఇక్కడ డిలే అవుతుంది అని చెప్పి అన్నారు. ఇంక ఈలోపు ఆహ్, మళ్ళీ మళ్ళీ ముచ్చట్లు పెట్టుకున్నాము అపార్ట్మెంట్‌లో అందరమును. అండ్ రేపు ఏం చేయాలి అవన్నీ కోసం. అండ్ పిల్లలు చూసారా, అబ్బా! ఎంత ఎంజాయ్ చేస్తున్నారంటే వాళ్ళు. ఆహ్, చాలా హ్యాపీ అనిపించింది వాళ్ళని చూస్తుంటే. అండ్ మా అపార్ట్మెంట్‌లో అందరూ ఆడపిల్లలు భలే క్యూట్ క్యూట్‌గా ఉంటారు. వాళ్ళతో టైం స్పెండ్ చేస్తే అసలు తెలియట్లేదు. అంత బావుంది. ఆహ్, నేను వచ్చి మేము ఒక వన్ మంత్ అయితుంది అంతేనండి. సో, ఇప్పుడిప్పుడే అందరూ కలుస్తూ ఉన్నారు. సో, అందరూ ఫ్రెండ్లీగా ఉన్నారు. అండ్ ఇది కదా ఫస్ట్ ఫెస్టివల్. ఆహ్, ఎలా ఉంటుందనుకున్నాం కానీ చాలా తక్కువ టైంలోనే అందరం బాగా కలిసిపోయాము. చాలా యూనిటీగా ఉన్నాము యాజ్ ఆఫ్ now అయితే. అండ్ ఇలాగే ఉండాలని అయితే అనుకుంటున్నాం అందరముని. ఆహ్, నాకైతే బా అనిపించింది ఇలాగ అందరం కలిసి ఒక family లాగా ఫెస్టివల్ చేసుకోవడం. సో, నెక్స్ట్ ఇంకా పంతులు గారు అదిగో ఎయిట్ థర్టీ అని చెప్పిన అతను నైన్ థర్టీకి వచ్చారు. సో, ఇంకా అప్పుడైతే పూజ స్టార్ట్ చేశారు. ఇంకా నైన్ థర్టీ టు ఒక ఆహ్, టెన్ థర్టీ క్వార్టర్ టు eleven వరకు పూజ జరి జరిగింది. ఆహ్, ఇంకా తర్వాత ఇంక ప్రసాదాలు అవి తెచ్చుకున్నాం కదా! నేను మా మాతో పాటు వేరే వాళ్ళు కూడా కూర్చున్నారు. అండ్ మేమిద్దరం కలిసి చేసిన ప్రసాదాలు అందరికీ డిస్ట్రిబ్యూట్ చేసాము. ఇంకా అందరం అక్కడే కూర్చుని ప్రసాదాలు తినేసి ఇంకా నైట్ ట్వెల్వ్ థర్టీ వన్ వరకు అక్కడే ఉన్నాము. గేమ్స్ అని, ఆహ్, ఏదో ఒకటి యాక్టివిటీస్ అని, హౌసీ అని అలా రో- ఒక త్రీ డేస్ నుంచి ఆ త్రీ డేస్ నుంచి ఏ ఒక్క యాక్టివిటీస్ ఉన్నాయన్నమాట. అలాగా అన్నిటిలోని పార్టిసిపేట్ చేస్తూ అండ్ పిల్లల్ని మింగిల్ చేస్తూ వాళ్ళు కూడా ఆహ్, వాళ్ళ మాటలు అవి ఇవి భలే అనిపిస్తాయి కదా! వాళ్ళ స్పీచెస్, డాన్సులు అవన్నీ చూస్తూ బా అనిపించింది. అలా అయితే చాలా ఎంజాయ్ చేశాను హ్యాపీ vinayaka chavithi రోజున. అండ్ నెక్స్ట్ టూ డేస్ ఏం చేశాను అన్న వీడియోస్ కూడా నేను నెక్స్ట్ డే పెడతాను. అండ్ నెక్స్ట్ డే అందరం కలిసి భోజనాలు అవి పెట్టుకున్నాం. అండ్ నెక్స్ట్ డే నిమజ్జనం జరిగింది. అవి కూడా నెక్స్ట్ వ్లాగ్‌లో అయితే మీతో షేర్ చేస్తాను. సో, ఆ రోజంతా అలా జరిగిందనమాట vinayaka chavithi. So, next videos మీతో షేర్ చేసుకుంటాను. అండ్ నా వీడియో మీకు నచ్చితే కనుక ప్లీజ్ do subscribe, like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. And thank you so much for watching this video.